శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉండబోతుందో మనం ముందుగా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ వారంలోనే మంచి శుభ ఫలితాలతో పాటు చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం కనబడుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం కూడా చేకూరుతుంది, పర్వాలేదు. అలాగే దాంతోపాటు మీ స్వభావం ప్రశాంతంగా పెరిగే అవకాశం ఒకటి ఉంది ఈ సింహరాశి వారికి. అలాగే మీరు మానసిక మానసికంగా బలంగా ఉండడానికి మీరు అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అయినా సరే ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ మానసిక స్థితిని, మీ యొక్క ఇబ్బందిని కూడా ఏదో రూపంలో మిమ్మల్ని ఆ రూపంలో వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే మీకు అంత మంచిదని చెప్పవచ్చును. అలాగే మీకు మీరు పనిచేసే రంగంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది ఈ యొక్క సింహరాశి వారికి. అయితే ఈ సింహరాశిలో ఉన్న వారికి తోబుట్టువులతోని, మీ అక్క చెల్లెలతోని, అన్నదమ్ములతో మాత్రం చిన్న చిన్న తగాదాలు పెద్దగా ఇబ్బంది పెట్టేవి కాదు, చాలా పెద్ద పెద్ద గొడవలు అయిపోయేవి కాదు. కాబట్టి చిన్న చిన్న తగాదాలు ఉండే అవకాశం ఉంటుంది. కావున ఈ సింహరాశి వారు మీ తోబుట్టువులతో, మీ అన్నదమ్ములతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ దాని తర్వాత అలాగే వ్యాపారస్తులకి మంచి లాభం పెరిగే అవకాశం కనబడుతోంది ఈ సింహరాశి వారికి. ఆ తర్వాత పెరగడంతో పాటు మంచి అభిప్రాయంతో మంచి వ్యాపారాన్ని ముందుకు వెళతారు. ఈ వ్యాపారం చేస్తున్నప్పుడు మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు అన్ని విధాలా కూడా వ్యాపారంలోని చేదోడు వాదోడుగా ఉండే స్నేహితులు కానీ బంధువులు కానీ దొరికే అవకాశం ఉంటుంది. మీ వ్యాపారం పట్ల మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని చక్కగా చూసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారికి. ఆరోగ్యం భాస్కరాదిత్యేదు అని చెప్పబడుతుంది మనకి. కాబట్టి ఆ భాస్కరుని స్మరణ చేయడం వల్ల మీ ఆరోగ్య స్థితిగతులన్నీ కూడా చక్కగా తోడ్పడతాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. అలాగే ఈ సింహరాశి వారికి మీ ఇంట్లో తల్లికి తండ్రికి కానీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి మీ తల్లిదండ్రుల్ని. అలాగే సింహరాశి వారు ఎవరున్నా సరే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ వారం అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో చాలా ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి. సంతానం విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాల్లో బాగుంది కానీ కొద్దిగా సంతానం దగ్గరకు వచ్చేసరికి మాత్రం శుభ ఫలితాలు కొద్దిగా దూరం అవుతాయి. అలాగే గర్భవతిగా ఉన్న ఆ స్త్రీమూర్తులు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూసుకోండి. ఈ గర్భవతిగా ఉన్న స్త్రీమూర్తులు బయట ఎక్కడ పెడితే అక్కడ తొందరగా తినకండి. తిన్న తర్వాత ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ప్రేమ సంబంధాలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క సింహరాశి వారికి ప్రేమ సంబంధాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప మేము ఇష్టపడుతున్నాము తల్లిదండ్రులు చెప్పకుండా ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళి వివాహం చేసుకుంటామంటే కనుక చాలా కష్టాలు పడి మీరు ఎన్నో ఇబ్బందులు పెట్టుకుని దాని తర్వాత పెద్దల యందు దగ్గరికి వచ్చేసరికి మాత్రం మీకు ఫలితం లేదండి, మమ్మల్ని చీకొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారన్న మీరు చాలా చేదు అనుభవం ముందుకు వెళ్తుంది. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా మీరు చక్కగా జాగ్రత్తగా ఉండండి. పెద్దల యందు అన్ని విధాలా చెప్పిన మాటలు వింటూ జాగ్రత్తగా ఉండండి. లేదు ఇష్టపడుతున్నా ఉంటారా, పెద్దలందరికీ చెప్పే ముందుకు వెళ్ళండి తప్ప తొందరపడి మాత్రం చేయకండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఏదైనా విద్య విషయంలో మాత్రం విజయం సాధిస్తారు పెద్దవాళ్ళు, పిల్లలు కూడా. ఈ కాలేజీకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, అలాగే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్న వాళ్ళు కావచ్చు, విద్య విషయంలో మాత్రం మంచి యోగదాయకంగా ఉంది ఈ యొక్క సింహరాశి వారికి. ఈ సింహరాశి వారికి అన్ని విధాలా కూడా చక్కనైన ఫలితాన్ని ఏర్పాటవుతుంది. దాంతోపాటు కోర్టు వ్యవహారాల పట్ల మాత్రం కొంచెం ప్రతిబంధకాలు కలిగే అవకాశం ఉంది. మీరు ఎంతో చక్కగా ఈ రోజు హీరింగ్ వచ్చింది కదా, ఇంకా లాస్ట్ డేటు కాబట్టి ఇంకా వెళ్ళిపోతే ఈరోజు కోర్టు అదే కేసు కొట్టేస్తారు అని మీరు ఎంతో ఆనందంలో వెళ్తారు. కానీ అది ఇంకొక రోజు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక వారం పెరగచ్చు, నెల రోజులు పెరగచ్చు, రెండు నెలలు పెరగచ్చు, సంవత్సరం కూడా పెరగచ్చు. కాబట్టి మీరు తొందరపడి ఆనందంగా ఏదో ముందుకు వెళ్ళిపోకండి, కొద్దిగా ఆలోచించి వెళ్ళండి. అలాగే మీ యొక్క బంధువుల పట్ల ఎందుకంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ కోర్టు వ్యవహారాల పట్ల మీ బంధువులే మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది. కాబట్టి కొద్దిగా ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉండండి. అలాగే దాంతోపాటు కొంచెం కోపం తగ్గించుకోవడం చాలా మంచిది. ఈ కోపం వలన మీరు చెడు ఫలితాలు పొందుతారు, అంతే తప్ప మంచి ఫలితాలు ఏర్పడవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయితే కనుక ఎవరో ఒకరు తగ్గి ఉండడం అనేది చాలా విశేషం. ఎందుకనగా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇలా గొడవలు పెడితే అది విడాకుల వరకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంతవరకు వెళ్లకుండా మీరు ఈ భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో ఈ సింహరాశి వారు అలా జరగకుండా ఉండాలి అంటే కనుక ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఇద్దరికి గొడవ జరగకుండా కలిసే అవకాశాలు ఉంటాయి. ఏ పని చేసినా, వ్యాపారమైనా, చదువైనా, ఉద్యోగమైనా, ఏదైనా సరే శ్రద్ధ వహించండి. దాని మీద శ్రద్ధగా ఏ పని చేసినా సరే మీకు అనుకూల పనులు చక్కగా అవుతాయి. అలాగే ఉద్యోగం విషయంలో ఉన్న వారికి చక్కనైన ప్రమోషన్ వస్తుంది. అలాగే పాత ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఈ సింహరాశి వారికి ఈ వారంలో కొద్దిగా చేదు అనుభవం అంటే తీసేయడం అలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు ఖాళీగా ఉండవలసి వస్తుంది. కొత్త ఉద్యోగం కూడా వెతుక్కునే సమయం వరకు కూడా మీకు టైం ఉండదు. ఎందుకంటే కొత్త ఉద్యోగం వెతుక్కునేంత వరకు కూడా మీరు ఉండలేరు కాబట్టి ఏదో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా అని చెప్పి ఇంట్లో మీరు మనశ్శాంతి అనేది కోల్పోకుండా జాగ్రత్తగా ఉండండి. మానసిక స్థితిగతులు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా విశేషం. అలాగే ఈ సింహరాశి వారికి అదృశ్య సంఖ్య ఒకటి. అలాగే ఈ సింహరాశి వారు కలిసొచ్చే రంగు ఏమిటయ్యా అంటే ఎరుపు. ఆ ఎరుపు కలర్ ధరించడం వల్ల చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, విష్ణు ఆరాధన చేయడం వల్ల ఈ సింహరాశి వారికి మంచి యోగ్యంగా ఉంది అని చెప్పుకోవచ్చు.